బ్రహ్మాణీ బ్రహ్మజననీ బహురూపా బుధార్చితా ప్రసవిత్రీ ప్రచండాఽజ్ఞా ప్రతిష్ఠా ప్రకటాకృతిః.
బ్రహ్మిణి దేని నుండి ఈ సమస్త భూతజాలము పుడుతుందో, దేనివల్ల జీవిస్తుందో, దేనిలోకి చివరకు లీనమవుతుందో దానిని బ్రహ్మం అంటారు. అణి అంటే బండి చక్రానికి ఉండే ఇరుసు. ఈ అణి లేకుండా బండి నడపలేము. అంటే బ్రహ్మం అనే శివుడు శక్తి అనే అణి లేకుండా పని చెయ్యలేడని అర్థం. పరబ్రహ్మకు అస్తిత్వాన్ని కలగజేసేది కాబట్టి అమ్మవారు బ్రహ్మిణి. బ్రహ్మమును పుల్లింగ పదముగాను, బ్రహ్మిణిని స్త్రీలింగ పదముగాను కూడా అర్థం చెప్పుకోవచ్చు. బ్రహ్మ బ్రహ్మత్వం శివుడికి శక్తికి తేడా లేదు కాబట్టి అమ్మవారే బ్రహ్మం. లలితా సహస్రనామంలో అమ్మవారి యొక్క బ్రహ్మస్థితిని ధృవీకరించే అనేక నామాలు ఉన్నాయి. పరబ్రహ్మ లక్షణం సత్ చిత్ ఆనందం అని ముందు నామాలలో తెలుసుకున్నాం. అంతిమ దశ ఆనందం. ఈ స్థాయిలో శక్తి కూడా ఉనికిలో ఉండదు. ఇక్కడ శక్తి శివునిలో కలిసిపోతుంది. ఈ స్థితిలో శివుడు మాత్రమే ఉంటాడు. దీనిని బ్రహ్మం అంటారు. జనని సకల ప్రపంచమును పుట్టించునది. భౌతిక జననమునకు మూల కారణం, తల్లి రూపంలో ఉండునది అని ఈ నామానికి అర్థాలు చెప్పవచ్చును. ఇదే అంశం పలు నామాల ద్వారా స్పష్టీకరింపబడింది. శ్రీమాత అనే మొదటి నామంలో, సృష్టికర్త్రి అనే 264వ నామంలో, అంబిక అనే 295వ నామంలో, మాత అనే 457వ నామంలో, ప్రసవిత్రి అనే 826వ నామంలో, విశ్వమాత అనే 934వ నామంలో అమ్మవారి మాతృస్వరూపం గురించి తెలుపబడింది. బహురూప సమస్త రూపములు తానై ఉన్నది. ఏకం సత్ విప్రా బహుధా వదంతి అని ఋగ్వేదంలో చెప్పబడింది. దీని అర్థం సత్యం ఒకటే అనేక రీతులుగా పిలువబడుతుంది. సత్ శాశ్వతంగా ఉన్నది అని అర్థం. వాస్తవానికి ఉన్నది ఒకటే, అదే పరబ్రహ్మ. కానీ ఆ పరబ్రహ్మ 84 లక్షల రకాల జీవరాశులలోనూ వస్తు పదార్థాలలోనూ విశ్వమంతా విస్తరించి ఉన్నది. ఇన్ని రూపాలుగా పరబ్రహ్మను చూపేది అమ్మవారే. అందుకే అమ్మవారు బహురూప. పంచేంద్రియాదులకు కనబడేవే కాకుండా వేద వేదాంగ పురాణ శాస్త్రాదుల రూపముగా ఉన్నది. కనబడే వాటి రూపాదులే కాకుండా అభిప్రాయ సిద్ధాంతాదుల రూపంలో కూడా ఉండునది అమ్మవారే అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చును.
బుధార్చిత జ్ఞానులచే పూజింపబడునది. 4 రకాల భక్తులు నన్ను పూజిస్తారు. ప్రాపంచిక సంపదను కోరుకునేవాడు, దుఃఖితుడు, జ్ఞానాన్ని కోరుకునేవాడు మరియు జ్ఞానవంతుడు అని కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. ఈ నామం జ్ఞానవంతులచే పూజింపబడునది అంటే బుద్ధి మార్గంలో అర్చించే విధానము అని అర్థం. అమ్మవారిని అర్చించే ప్రతి ఉపచారము ఎందుకు ఏర్పాటైందో దానిని దృష్టిలో పెట్టుకుని జ్ఞానవంతులు అర్చిస్తారు. ఉదాహరణకు పత్రం, పుష్పం, ఫలం, తోయం అని అమ్మవారికి సమర్పించాలంటే వీరి దృష్టిలో పత్రం అంటే పడిపోయేది, మనిషిని పడేసేది మనస్సు కాబట్టి మనస్సే పత్రం, మనస్సును అమ్మవారిపై నిలపడం. పుష్పం అంటే వికసించేది, మనిషిలో వికసించేది బుద్ధి కాబట్టి బుద్ధియే పుష్పం. అంటే చేసే పనులు, ఆలోచన అమ్మవారి నామస్మరణతో ముడిపెట్టడం. ఫలం అంటే జ్ఞానబోధ అనే దెబ్బ చేత పగిలేది మనలోని అహంకారం కాబట్టి అహంకారమే ఫలము. అనగా కొబ్బరికాయ పగలకొట్టినట్టు అహంకారం పగలకొట్టుకోవడం. తోయం అంటే రక్షించేది, పోషించేది కనుక తోయం. సోహం భావంతో ఉన్నప్పుడు ధ్యేయాన్ని సరిగ్గా గుర్తించుకుని క్రమక్రమంగా రక్షించేది చిత్తమే కాబట్టి ఆ చిత్తమే తోయం. మన ఒక్కొక్క ఇంద్రియ శుద్ధికై ఒక్కొక్క ఉపచారం. ఇలా బుద్ధి మార్గంలో జ్ఞానవంతుల అర్చన ముడిపడి ఉంటుంది. వాస్తవానికి జ్ఞానస్వరూపిణి అయిన అమ్మవారి అర్చనలో ఈ అవగాహన చాలా అవసరం. ప్రసవిత్రి జగజ్జనని. ప్రా అంటే ప్రాకృష్టమైన పద్ధతిలో, సవిత్రి అంటే సృష్టించి ఇచ్చినది. సృష్టి జరగడంలో అనేక స్థితులున్నాయి. మొదటిది సంకల్పం, విత్తనం వేయడం లాంటిది. 2 కల్పనం, సూత్రబద్ధం చేయడం. 3 సృజనం, సూత్రాన్ని అమలులో పెట్టడం. 4 శృతి, గర్భంలో పడడం. 5 ప్రసూతి, గర్భంలోంచి బయటపడడం. సూర్యునిలోంచి భూమికి, భూమి మీద ఉన్నవారికి కూడా కిరణాల ద్వారా పైన తెలిపిన ప్రణాళికలో ఈ ప్రసవశక్తి ఇవ్వబడింది. ఇదే పద్ధతిలో బ్రహ్మ దగ్గర నుంచి పిపీలకాల దాకా ప్రసవ శక్తిని ఇచ్చిన అమ్మవారిని ప్రసవిత్రి అంటారు. భౌతిక సృష్టి విషయంలోనే కాదు, వాక్ సృష్టి, వాంగ్మయ సృష్టి విషయంలో కూడా ఇలాగే వస్తుంది. అందుకే అమ్మవారు ప్రసవిత్రి.
ప్రచండ మరీ భయంకరమైనది, అనగా తీవ్రమైనది. శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి యొక్క కనబడే రూపం సందర్భాన్ని బట్టి మారుతుంది. ప్రళయ సందర్భంలో ప్రచండంగాను, సృష్టి సందర్భంలో ప్రసన్నంగాను ఉంటుంది. అమ్మవారు కర్మఫల స్వరూపిణి. తప్పు శిక్ష పెద్దగా ఉంటుందని తెలిస్తే తప్పులు చేయడానికి భయపడతారు. అందుకే అమ్మవారు ఈ విషయంలో ప్రచండంగా ఉంటుంది. యావత్ సృష్టి అమ్మ శాసనాల ప్రకారం జరుగుతుంది. 14 లోకాలలో ఎక్కడైనా దేవ, దానవ, యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుషాదులలో ఎవరైనా, 84 లక్షల జీవరాశుల్లో ఏ జీవి అయినా ఆవిడ ఇచ్చిన సృష్టి శాసనాలను మీరడానికి కుదరదు. ఈ శాసనాలకు అతీతులు కావాలంటే అద్వైత బ్రహ్మ స్థాయిని చేరుకుని ముముక్షువులవ్వాలి. అంటే కర్మచక్రము నుండి బయటపడి అమ్మవారిలో లీనమవ్వాలి. ఆజ్ఞ ఆజ్ఞాస్వరూపిణి. ఆజ్ఞ అంటే ఆదేశాలు. ఆమె ఆజ్ఞాపిస్తుంది. ఆమె ఆజ్ఞను పాటించకపోతే మునుపటి నామం ప్రకారం కోపంగా ఉంటుంది. ఆజ్ఞకు బదులుగా ఈ నామాన్ని జ్ఞా అని పిలుస్తారు. జ్ఞా అంటే తెలుసుకోవడం, జ్ఞానం కలిగి ఉండడం. జ్ఞానం బ్రహ్మం యొక్క ప్రధాన లక్షణముగా పరిగణింపబడుతుంది. అందువల్ల ఆమెను తెలుసుకోవడానికి అత్యున్నత నాణ్యత గల జ్ఞానానికి ప్రాముఖ్యత ఇవ్వబడింది. ఈ సందర్భంలో ఈ నామం ఆమెను జ్ఞానానికి మూలము లేదా జ్ఞానస్వరూపము అని సంబోధిస్తుంది. ప్రతిష్ట కీర్తియే రూపముగా కలిగినది. సర్వజగత్తుకు అధిష్టాత్రి అయినందున, సర్వజగత్తు ఆమె యందు ప్రతిష్ఠితమైనందున అమ్మవారు ప్రతిష్ట. పరమేశ్వరీ స్వరూపమైన విజ్ఞానమే ప్రపంచమున ప్రతి వస్తువునకు ఆధారమైనది. అన్నీ ఆమె యందు ప్రతిష్ఠించబడి ఉన్నాయి. ఈ ప్రపంచం సమృద్ధిగా ఉండడానికి కారణమైనది. ప్రకటాకృతి బహిరంగమైన ఆకారం కలిగినది. బ్రహ్మం అన్ని జీవులలో ఉంటుంది. కానీ మాయా ప్రభావం కారణంగా మనం ఈ శరీరమే నేనుగా భావిస్తాం. బ్రహ్మము నుండి భిన్నంగా ఉంటాం. ఇతరులను కూడా స్థూల శరీరం ద్వారా వారిని గుర్తిస్తారు. ఇక్కడ నేను అనే చైతన్యం ప్రబలముగా ఉంటుంది. కానీ మనం అర్థం చేసుకోలేనిది ఏమిటంటే ఈ నేను అనబడేదే శివుడు.
బ్రహ్మాణీ బ్రహ్మజననీ బహురూపా బుధార్చితా ప్రసవిత్రీ ప్రచండాజ్ఞా ప్రతిష్ఠా ప్రకటాకృతిః।